హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. మార్చి ఇరవై ఐదు లక్ష్మీదేవి జయంతి కనుక ఇలా పూజ చేసి లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. మన హిందూ దేవాలయాలలో లక్ష్మీదేవికి ప్రధాన దేవతగా ఆమె త్రిమూర్తులలో ఒకరై విష్ణువు భార్య లక్ష్మీదేవి సంపదకు అదృష్టానికి దేవతగా పరిగణిస్తాము. అయితే ప్రతి ఏడాది లక్ష్మీదేవి జయంతిని లక్ష్మీదేవి పుట్టినరోజుగా జరుపుకుంటాము. హిందూ క్యాలెండర్ ప్రకారం లక్ష్మీ జయంతిని పాల్గొన మాస పౌర్ణమి రోజున జరుపుకుంటాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీ సపోర్ట్ మాకు చాలా చాలా అవసరం. ఇక వీడియోలోకి వస్తే ఈ సంవత్సరం మార్చి ఇరవై ఐదవ తేదీన చాలా శక్తివంతమైన రోజుగా పరిగణింపబడింది. ఎందుకంటే మార్చి ఇరవై ఐదున పౌర్ణమి, లక్ష్మీ జయంతి మరియు హోలీ పండుగ వచ్చింది. ఈ రోజున లక్ష్మీదేవి భూమిపై సంచరిస్తూ ఉందని భక్తులు నమ్మకం. కాబట్టి ఇంతటి శక్తివంతమైన రోజు లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే లక్ష్మీదేవి సంతోషించి మీ ఇంటికి అడుగు పెడుతుంది. మీ ఇంటికి మీ ఇంటి పైన లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే మీ జీవితంలో డబ్బుకు లోటు ఉండదని నమ్ముతారు. అలాగే త్వరలోనే ధనవంతులు అయ్యే అవకాశం ఉంది. మరి ఇంతటి శక్తివంతమైన రోజున లక్ష్మీదేవిని ఏ విధంగా పూజిస్తే మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుందో, మార్చి ఇరవై ఐదో తేదీన ఇంట్లో మహిళలు సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి బ్రహ్మ ముహూర్తంలోనే ఇంటిని పరిశుభ్రంగా తుడుచుకొని హిందూ సాంప్రదాయం ప్రకారం రాళ్ల ఉప్పును లక్ష్మీదేవి స్వరూపంతో పోలుస్తారు. కాబట్టి ఈ రోజున మీ ఇంట్లో తుడిచేటప్పుడు నీటిలో కాస్త రాళ్ల ఉప్పును వేసి ఇంటిని తుడవండి. ఇలా చేస్ ఇలా చేసి శుభ్రంగా ఉన్న మీ ఇంటిని చూసి లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. పరిశుభ్రత ఎక్కడ ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి ఉంటుందని అనడంలో సందేహమేమీ లేదు. ఇలా ఇంటిని తుడుచుకున్న తరువాత ఇంట్లోనికి స్త్రీలు తలస్నానం చేయాలి. ఇలా ఈ రోజున తలస్నానం చేసేటప్పుడు నీటిలో పసుపు వేసుకొని తలస్నానం చేయాలి. అలా చేస్తే మనకే మంచిది. స్నానం ముగుసుకున్న తర్వాత ఇంట్లోని స్త్రీలు తమ పాపెట మీద కుంకుమ బొట్లు పెట్టుకొని, కాళ్లకు పసుపు రాసుకొని, చేతులకు ఎరుపు రంగు గాజులు వేసుకొని లక్ష్మీదేవిలా కలకలలాడుతూ ఉండాలి. ఈ మహిళలు కూడా ప్రతి మహిళలు కూడా తల స్నానం చేసిన తర్వాత బొట్లు పెట్టుకొని, పాపెట్లో కూడా కుంకుమ బొట్టును పెట్టుకొని, చేతి నిండా గాజులు వేసుకొని ఎప్పుడూ కలకలలాడుతూ లక్ష్మీదేవిలా ఉండాలి. ఆ తరువాత ఇక మీ ఇంట్లో గడప శుభ్రంగా తుడుచుకొని పసుపు రాసి బొట్లు పెట్టాలి. గడపకు ముగ్గులు పెట్టాలి. మన ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది అడుగు పెడుతుంది. ఇంటి ముందు అదృష్ట అదృష్టదళ ముగ్గు వేసి దాని మీద పసుపు కుంకుమలు వేయండి. అలా మీ ఇంటి ముందు ప్రధాన దర్వాజా మీద కుంకుమతో ఓం అని రాయాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి సంతోషించి మన ఇంట్లోకి ప్రవేశిస్తుంది. అలాగే మీ ఇంటి గుమ్మానికి కూడా మామిడి తోరణాలు కానీ తమలపాకు ఆకులు కానీ కట్టండి. శ్రీ లక్ష్మీ జయంతి రోజున మీ ఇంటి గుమ్మం ఎంత అందంగా ఉంటే అంత మంచిది. గుమ్మం ఎంత మంచిగా ఉంటే లక్ష్మీదేవి అనుగ్రహం మన ఇంటికి అంత త్వరగా వస్తుంది. ఎందుకంటే ఏ గుమ్మం అయినా కలకలలాడుతూ ఉంటుందో ఆ ఇంటికి ఆ ఇంటి ముందుకే లక్ష్మీదేవి ఖచ్చితంగా వస్తుంది. ఈ రోజున మీ ఇంట్లో ఖచ్చితంగా పాలు పొంగించాలి. ఇలా పాలు పొంగించి లక్ష్మీదేవికి నైవేద్యంగా పరమాన్నం తయారు చేయండి. అలా తయా తయారు చేసిన తర్వాత మీ మీ పూజ గదిని శుభ్రపరచుకున్న గంధము రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. లక్ష్మీదేవి ఎర్ర గులాబీ పూలంటే చాలా ఇష్టం కాబట్టి లక్ష్మీదేవి పటానికి నిండుగా గులాబీ పువ్వులను అలంకరించాలి. లక్ష్మీదేవికి నైవేద్యంగా మీరు తయారు చేసిన పరమాన్నాన్ని లక్ష్మీదేవి ఫోటో ముందు ఉంచి పూజ ప్రారంభించాలి. పరమాన్నాన్ని తయారు చేయలేని వారు పాలతో తయారు చేసిన స్వీట్ను లక్ష్మీదేవికి నైవేద్యంగా పెట్టవచ్చు. ఈ రోజున పూజ చేసేటప్పుడు ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం పొందవచ్చు. అలాగే ఐదు వత్తులు వేసి దీపం వెలిగించడం చాలా శ్రేయస్కరం. అలాగే ఈ రోజున పూజ చేసేటప్పుడు కొబ్బరికాయను కొడితే ఆర్థిక ఇబ్బందులతో బాధపడేవారు లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైన కొబ్బరికాయను కొట్టి పూజ చేస్తే ఆర్థిక ఇబ్బందుల నుండి ఉపశమనం కలుగుతుంది. పూజ పూర్తి చేసుకున్న తర్వాత చివరిగా లక్ష్మీదేవికి హారతిచ్చి ఓం శ్రీ లక్ష్మీ నమః అనే మంత్రాన్ని జపించాలి. ఇలా ఈ రోజున కనకధార స్తోత్రం పఠిస్తే చాలా మంచిది. ఈ రోజున ఎవరైతే కనకధార స్తోత్రం పఠిస్తారో వారు లక్ష్మీదేవి ఆశీర్వాదాలను పొందవచ్చు. పూజ పూర్తి అయిన తర్వాత ఒక గాజు గ్లాసును తీసుకొని అందులో రాళ్ళ ఉప్పు వేసి రెండు లవంగాలను కూడా వేసి మీ పూజ గదిలో ఉంచండి. ఇలా పూజ చేసుకున్న ఆర్థిక సమస్యలు వెంటనే తొలగిపోతాయని పరమాత్మక పండితులు చెబుతున్నారు.
సూచిస్తున్నారు. లక్ష్మీదేవి క్షీరసాగరం నుండి ఆవిర్భవించింది కనుక సముద్రంలో ఉండే ఉప్పు అంటే లక్ష్మీదేవి చాలా శక్తి ఉంది, చాలా ఇష్టం. ఈ రోజున సాయంత్రం గుప్పెడు ఉప్పును తీసుకొని ఎరుపు వస్త్రంలో మూట కట్టి ఇంటి ముందు కట్టాలి, తగిలించాలి. ముడుపు రోజు ఉదయం సాయంత్రం ఉప్పు ఎవరైనా చెట్టు మొదట్లో వేయాలి. ఇలా చేస్తే మీ ఇంటికి ఉన్న దరిద్రం అంతా పోయి మీ మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. ఈ రోజున ఎవరికి డబ్బు డబ్బు ఎవరికి ఇవ్వకండి. ఒకవేళ ఈ రోజున ఎవరికైనా డబ్బు ఇస్తే అవి తిరిగి రావడం చాలా కష్టంగా మారుతుంది. అలాగే మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి కూడా బయటకు వెళ్ళిపోయే ప్రమాదం ఉంది. ఈ రోజున అప్పులు కూడా చేయకండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి ఆగ్రహానికి గురి కావాల్సి ఉంటుంది. వాస్తు శాస్త్రం ప్రకారం లక్ష్మీ జయంతి రోజున ఇంట్లో కొన్ని మొక్కలు నాటడం వల్ల మీ ఇంట్లోకి అదృష్టం, ఆనందం, సంపద పెరుగుతాయి. దీంతో మానసిక ప్రశాంతత కూడా లభిస్తుంది. శంఖం పువ్వు దేవుడికి ఇష్టమైన పుష్పం. శంఖం పూలు ధనలక్ష్మికి కూడా ఇష్టం. ఆర్థికంగా కలిసి వస్తుంది. ఎందుకంటే ఇది విష్ణువుకి ప్రియమైనవి అని మత విశ్వాసం. కాబట్టి ఈ శంఖం పువ్వుల మొక్కలను నాటిస్తే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి నివసిస్తుంది. మీరు బాగా డబ్బులు సంపాదించడానికి చేసే ప్రయత్నం కూడా ఫలిస్తాయి. వాస్తు ప్రకారం శంఖం పూల మొక్కలు ఉత్తరం వైపులో నాటాలి. అలాగే చాలామంది ఇంట్లో ఎక్కువగా కలబంద మొక్కలు కనిపిస్తూ వాస్తు శాస్త్రం ప్రకారం కలబంద మొక్కలను కూడా అదృష్ట మొక్క అని అంటారు. ఈ మొక్కను ఇంట్లో నాటుకుంటే చాలా శుభప్రదమని పండితులు చెబుతున్నారు. దీంతో మనిషి జీవితంలో వచ్చే సమస్యలన్నీ తొలగిపోతాయి. కలబంద మొక్కను ఏ దిశలో నాటినా నాటవచ్చు. ఈ మొక్కను ఎంత వేపుగా పెరిగితే మన సంపద కూడా అంత వేపుగా పెరుగుతుందని నమ్ముతూ ఉంటారు. ఆర్థిక ఇబ్బందులతో బాధపడేవారు కలబంద మొక్కను పెంచుకోవడం వల్ల మంచి జరుగుతుంది. అలాగే ప్రతి ఒక్కరూ కూడా కలబంద మొక్క చెట్టు పెంచుకుంటే మంచిది. ఇకపై ఇక పైన చెప్పుకున్న విధంగా లక్ష్మీ అమ్మవారిని పూజించడం వలన మనకు సకల ఐశ్వర్యాలు చేకూరుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా లక్ష్మీ అమ్మవారిని పూజించి సుఖ సంతోషాలతో జీవించండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.